ఎక్కువ మంది మేము విత్తనాలు వేస్తున్నాము, పెట్టిన ప్రతి విత్తనం కూడా మొలకెత్తడం లేదు. ఒకవేళ మొలకెత్తినా సరే అది కొంచెం పెరిగిన తర్వాత కింద కాండం దగ్గర కుళ్ళిపోయి పడిపోవడం ఇలా జరుగుతూ ఉంటుంది కదా. అలా కాకుండా మనం వేసిన ప్రతి విత్తనం మొలకెత్తాలి అంటే ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి, అసలు ఏ టైంలో విత్తనాలు వేసుకోవాలి, సాయిల్ మిక్స్ ఎలా ఉండాలి అనే విషయాలన్నింటి గురించి కూడా ఈ వీడియోలో తెలుసుకుందాము. నమస్తే, నేను Kumari. Welcome to our channel Royal Garden. మన దగ్గర flower seeds, vegetable seeds, leafy greens ఉన్నాయండి. అలాగే ప్లాంట్స్, ఫెర్టిలైజర్స్ కూడా ఉన్నాయి. మీకు కావాలి అంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లే లైక్ చేయడం మర్చిపోకండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియోస్ ఇంకొంతమందికి రీచ్ అవుతాయి. ఫస్ట్ మీరు తెలుసుకోవాల్సింది ఏ విత్తనం ఏ సీజన్లో వేసుకోవాలి. చాలామంది విత్తనాలు అన్సీజన్లో వేసేస్తూ ఉంటారండి. ఎప్పుడైతే మనకు వాతావరణం చల్లగా ఉంది అనిపిస్తుందో అప్పుడే విత్తనాలు అనేవి వేసుకోవాలి. కొంచెము పెద్ద సైజులో ఉండే విత్తనాలు అనుకోండి, కాకర, పొట్ల, బెండ ఇట్లాంటివన్నీ కూడా మీరు సాయంత్రం టైంలో వేయాలంటే ఉదయం నానబెట్టుకోండి. ఉదయం టైంలో వేయాలంటే సాయంత్రం నానబెట్టుకొని డైరెక్ట్గా మన పాటింగ్ మిక్స్లోనే పెట్టేసుకోవచ్చు. అంటే మీరు ఏ కంటైనర్లో పెట్టాలి అనుకుంటున్నారో ఆ కంటైనర్లో వేసేసుకోవచ్చు. అదే వంగ, టమాటా ఇలా చిన్న చిన్న విత్తనాలన్నీ కూడా మనము నారు పోసుకోవాలి. ఇక్కడ చూసారు కదా, నేను ఇక్కడ ఒక బకెట్లో ఒక సైడ్కి వేసాను. అంటే మనము ఒక వైపు నుంచి వాటర్ పోస్తాం కాబట్టి ఇంకొక వైపు అవి సక్సెస్ అవుతాయి కాబట్టి ఒక వైపుకి వేసుకున్నాను. ఇక్కడ టమాటా వేసాను, ఇక్కడ మునగ విత్తనాలు, కొన్ని సొర విత్తనాలు పెట్టుకున్నాను. కంటైనర్స్ కొంచెము ఖాళీ లేకపోవడం వల్ల నేను పెద్ద విత్తనాలు అయితే అలా పెట్టుకున్నాను. మీరైతే డైరెక్ట్గా పెద్ద విత్తనాలు పెట్టుకోవచ్చు. ఇక్కడ అంతా కూడా చూసారు కదా, ఈ పెద్ద కంటైనర్లో ఫస్ట్ మెయిన్ సెంటర్లో మాత్రము రంగూన్ క్రీపర్ అండి, డబుల్ పెటలు అది వేసుకున్నాను. ఈ చుట్టూ గ్యాప్లో అంతా కూడా నారు పోసుకున్నాను. సీతమ్మ వారి జడకుచ్చులు, తర్వాత వచ్చేసి పొగడ బంతి, బంతి, జినియా ఇవంతా కూడా నేను నార్లు పోసుకున్నాను. మీరు చూసారు కదా, ఎక్కడా కూడా ఎంత బాగా సక్సెస్ అయ్యాయో, ఒక్కటి కూడా పోలేదు. మనం ఎన్ని విత్తనాలు అయితే అన్ని వేసుకున్నాము. ఇవి జినియా అండి. జినియా కూడా మనకు సంవత్సరం అంతా కూడా వస్తాయి. కాస్మోస్ సంవత్సరం అంతా వస్తాయి. అలాగే గెలార్డియా కూడా సంవత్సరం అంతా వస్తాయి. తర్వాత కొన్ని విత్తనాలు ఉంటాయి కదా, దాలియా, గజానియా ఇట్లాంటివన్నీ కూడా వింటర్ ఫ్లవరింగ్ ప్లాంట్స్ కాబట్టి వింటర్ వచ్చే ముందు వేసుకోవాలి. ఇది వచ్చేసి ఎర్ర పొనగంటి కూర. ఈ పొనగంటి కూర సాప్లింగ్స్ మన దగ్గర ఉన్నాయండి సేల్కి. మీకు ఎవరికైనా కావాలంటే కూడా వాట్సాప్ మెసేజ్ చేయొచ్చు. మనము వేసిన విత్తనాలు మొలకెత్తకపోవడానికి మెయిన్ కారణము సాయిల్ మిక్స్, అలాగే వాటరింగ్. మన బేస్ ఎప్పుడైతే బాగుంటుందో మన ఇల్లు అలాగే బాగుంటుంది కదా, సేమ్ మన మొక్కలకు కూడా అండి. సాయిల్ మిక్స్ ఎప్పుడైతే బాగుంటుందో మనం వేసే విత్తనం కూడా అలాగే మొలకెత్తుతుంది. ఇప్పుడైతే నేను ఏ విధంగా వేసాను ప్రతి విత్తనం మొలకెత్తడానికి అనేది ఈ వీడియోలో చూసేద్దాం. ఇక్కడ చూసారు కదా, మీరు విత్తనాలు వేసుకోవాలి అనుకున్న కంటైనర్కి ఖచ్చితంగా కింద ఎక్కువగా డ్రైనేజ్ హోల్స్ ఉండేలాగా చూసుకోండి. తర్వాత మీరు ఏ పాటింగ్ మిక్స్ అయితే తీసుకుంటారో ఆ పాటింగ్ మిక్స్ అనేది సగం వరకు నింపుకోండి. నేనైతే కంప్లీట్గా సాయిల్లెస్ పాటింగ్ మిక్స్ తీసుకున్నానండి. ఇందులో ఎలాంటి మట్టి కూడా కలపలేదు. కోకోపీటు, పెర్లైటు, కొద్దిగా వేపపిండి, సాఫ్ ఫంగిసైడ్, కొంచెము పశువుల ఎరువు, కొంచెము గొర్రెల ఎరువు తీసుకున్నాను. సే అంతే. నేనైతే ఇదే చామంతి మొక్కలకు కానీ సీడ్లింగ్స్ కానీ ఇదే వాడుతున్నాను. రోజా మొక్కలకైతే కొంచెం మనం వేరే ఎరువులు కలుపుకోవాల్సి ఉంటుంది. మీకు ఎవరికైనా వాటన్నింటి గురించి కూడా వీడియోస్ కావాలంటే కమెంట్ చేయండి, నేనైతే మీకు వీడియోస్ చేస్తాను. ఇప్పుడు మనము ఈ సాయిల్లెస్ పాటింగ్ మిక్స్ని సగం వరకు నింపుకున్నాం కదా. నింపుకున్న తర్వాత చేత్తో కానీ ఏదైనా కంటైనర్తో కానీ గట్టిగా ప్రెస్ చేయండి. ప్రెస్ చేసిన తర్వాత దాని మీద ఒక ఇంచు వరకు కోకోపీట్ వేసుకోండి. చాలామంది మా దగ్గర విత్తనాలు వేయడానికి కోకోపీట్ లేదు అని అడుగుతున్నారండి. మనము గార్డెనింగ్ చేసేటప్పుడు మన మొక్కల కోసము, మన గార్డెన్ కోసము ఏవైతే అవసరమో అవి ఖచ్చితంగా దగ్గర ఉంచుకొని తర్వాతే మీరు అన్ని పనులు చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు ఒక ఇంచు వరకు మనము మళ్ళీ కోకోపీట్ వేసి గట్టిగా ప్రెస్ చేయండి. అలా గట్టిగా ప్రెస్ చేయడం వల్ల మనం విత్తనాలు వేసినప్పుడు అవి కిందకి వెళ్ళిపోకుండా ఉంటాయి. ఇక్కడైతే నేను కాస్మోస్ సీడ్స్ వేస్తున్నాను. సేమ్ ఇదే ప్రాసెస్ అండి. మీరు చిన్న చిన్న విత్తనాలు వేసుకోవడానికి ఫ్లవర్ సీడ్స్ అయినా వెజిటేబుల్ సీడ్స్ అయినా, అంటే వంగ, టమాటా, ఇలా చిన్న చిన్న మిర్చి ఇవన్నీ ఉంటాయి కదా, అలాంటి చిన్న విత్తనాలు వేసుకోవడానికి సేమ్ ప్రాసెస్లో చేయండి. అసలు మీకు ఒక్క విత్తనం కూడా పోదు. ఇప్పుడు మనం విత్తనాలు వేసాం కదా, విత్తనాలు వేసిన తర్వాత సేమ్ మళ్ళీ ఒక ఇంచు వరకు మాత్రమే కోకోపీట్ వేయండి. వేసిన తర్వాత గట్టిగా ప్రెస్ చేయండి. ఇలా గట్టిగా ఒత్తి పెట్టడం వల్ల ఏమవుతుందంటే, ఒకవేళ మనము నీళ్లు పోసినా, కొంతమంది ఫోర్స్గా వాటర్ పోసేస్తూ ఉంటారు, అలా పోసినా సరే విత్తనాలు లోపలికి వెళ్ళిపోకుండా మనం ఎక్కడైతే విత్తనం వేసామో సేమ్ అదే దగ్గర విత్తనం అనేది ఉంటుంది. ఇప్పుడు ఇలాగే నేను అన్ని కూడా బాల్సం విత్తనాలు, అలాగే కొన్ని కొన్ని రకాల విత్తనాలన్నీ కూడా వేసేసుకుంటున్నాను. ఇంకొక విషయం అండి, మీరు ఎక్కడైనా సరే విత్తనాలు మీ దగ్గరవైనా సరే, మీరు ఆన్లైన్లో తీసుకున్నా సరే చాలామంది విత్తనాలు అన్నీ కూడా వేసేస్తూ ఉంటారు ఉన్న ఉన్నట్టుగా. ఒక్కొక్కసారి ఆ విత్తనాలు జర్మినేట్ కాకపోవడం వల్ల, అంటే అన్సీజన్లో వేయకపోవడం వల్ల, లేదంటే మీ సాయిల్ మిక్స్ బాగాలేకపోవడం వల్ల, వాతావరణము సరిగా లేకపోవడం వల్ల కొన్ని విత్తనాలు మొలకెత్తుతాయి, కొన్ని మొలకెత్తవు. అందుకని మీరు విత్తనాలు వేసేటప్పుడు కొన్ని ఉంచుకొని తర్వాత మాత్రమే కొన్ని వేసుకోండి. అలా కొన్ని వేసుకొని కొన్ని ఉంచుకోవడం వల్ల ఏమవుతుందంటే, ఒకవేళ మీరు వేసినప్పుడు ఇవి జర్మినేట్ కాకపోయినా పొరపాటు ఎక్కడ జరిగిందో తెలుసుకుని నెక్స్ట్ టైం మిగిలిన విత్తనాలు వేసుకోవచ్చు. ఒకసారి మన దగ్గరికి విత్తనం వచ్చింది అంటే దాన్ని మనము పది మందికి ఇచ్చేలాగా ఉండాలి, కానీ మళ్ళీ మళ్ళీ మనము విత్తనాలు కొనుక్కునేలాగా ఉండకూడదు. కాబట్టి మీరు ఎప్పుడైనా సరే విత్తనం చాలా విలువైందని ఒకసారి మీ దగ్గరకు వచ్చిందంటే దాన్ని చాలా జాగ్రత్తగా మల్టిపుల్ అనేది చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు అన్ని రకాల విత్తనాల కోసము కింద నేను సాయిల్లెస్ పాటింగ్ మిక్స్ వేశాను, పైన ఒక ఇంచు కోకోపీట్ వేశాను. గట్టిగా ప్రెస్ చేసి ఇప్పుడైతే అన్ని రకాల విత్తనాలు వేసుకుందాము.
మామూలుగా అయితే విత్తనాలు జూన్ జూలైలోనే వేసుకోవాలండి. మాకైతే సమ్మర్ కంటే కూడా ఘోరంగా ఉన్న ఎండలు అయితే, అందువల్ల ఇప్పటి వరకు ఒకసారి వర్షం పడినప్పుడు మాత్రమే ఆ విత్తనాలన్నీ వేసాను. అన్నీ కూడా బాగా చక్కగా వచ్చాయి. ఇప్పుడు ఈ రోజే వర్షం పడింది కాబట్టి నేను అన్ని రకాల విత్తనాలు పెట్టుకుంటున్నాను. ఇంకొక విషయం గుర్తుపెట్టుకోవాల్సింది, మనము విత్తనాలు వేసిన తర్వాత వెంటనే పెద్ద వర్షం పడింది అనుకోండి, ఆ విత్తనాలన్నీ కూడా వేస్ట్ అయిపోతాయి. కాబట్టి మీరు ఎప్పుడైనా సరే వర్షం ఎక్కడైతే పడదో ఆ ప్లేస్లో చూసి బాల్కనీలో కానీ అలాగా మనకు వాతావరణం చల్లగా ఉంటే చాలు, అంతే తప్ప ఫుల్ వర్షంలో పడినా సరే ఆ ఓవర్ వాటరింగ్ వల్ల ఆ మొలకెత్తవు. కాబట్టి మీరు ఎప్పుడైనా సరే మరీ పెద్ద వర్షంలో కాకుండా సన్న తుంపరగా అలా పడినప్పుడు ఏం పర్వాలేదు, కానీ మరీ పెద్ద వర్షంలో పెట్టుకున్నారంటే విత్తనాలు మొలకెత్తవు. ఒకవేళ మీరు విత్తనాలు వేసిన తర్వాత వర్షం పడుతుంది అని అనిపిస్తే బాల్కనీలో వర్షం పడని చోట మాత్రమే పెట్టుకోండి. ఇక్కడైతే నేను అన్ని రకాల విత్తనాలు వేసాను. ఇక్కడ ఆల్రెడీ నేను అన్ని చాలా రకాల విత్తనాలు అయితే వేసానండి. వాటన్నింటిని కూడా ఇప్పుడు ట్రాన్స్ప్లాంట్ చేసుకోవాలి. చాలా మంది కమెంట్స్లో అడుగుతున్నారు మాకు విత్తనాలు రావట్లేదు ఒకసారి చూపించమని. వాళ్ళ కోసం అయితే నేను మళ్ళీ విత్తనాలు పెట్టుకుంటున్నాను. ఇక్కడ సేమ్ ఇప్పుడు మనం ఇలా పెట్టేశాం కదా, పెట్టిన తర్వాత సేమ్ మళ్ళీ ఒక ఇంచు వరకు కోకోపీట్ వేసి గట్టిగా ప్రెస్ చేయండి. ఇప్పుడు మనము విత్తనాలన్నీ వేసాం కదా, వేసిన తర్వాత నీళ్ళల్లో కొద్దిగా సాఫ్ ఫంగిసైడ్ వేసుకొని మొత్తం కూడా స్ప్రే చేయాలి. ఖచ్చితంగా మీరు ఫంగిసైడ్ విత్తనాల కోసం వాడాల్సి ఉంటుందండి. ఎందుకంటే విత్తనాలు వేసినప్పుడు మనం కోకోపీట్ వాడాం కదా, కోకోపీట్ వల్ల కానీ కంపోస్ట్ వల్ల కానీ ఫంగస్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇలాగా ఫంగిసైడ్ వాటర్ కలపడం వల్ల అలాంటి ఛాన్సెస్ అనేవి ఉండవు. కాబట్టి వేసిన ప్రతి విత్తనం కూడా మొలకెత్తుతుంది. మీరు ఖచ్చితంగా సాఫ్ ఫంగిసైడ్ని కలుపుకోండి. మీ దగ్గర సాఫ్ ఫంగిసైడ్ లేదు అనుకుంటే దాల్చిన చెక్క పొడి ఉంది కదా, దాల్చిన చెక్క పొడి కానీ మన వంటింట్లో వాడే పసుపు కానీ నీళ్ళల్లో కలిపి స్ప్రే చేయండి. ఎందుకంటే ఇవన్నీ కూడా మనకు యాంటీ ఫంగల్గా పనిచేస్తాయి. ఇప్పుడు ఇవన్నీ కూడా సెమీ షేడ్లో పెట్టుకోండి. చాలా మంది మళ్ళీ నీళ్లు ఎప్పుడు ఇవ్వాలి అని అడిగారండి. ఎప్పుడైతే ఇప్పుడు మనం వాటర్ ఇచ్చాం కదా ఒకసారి, ఎప్పుడైతే పైకి మొలకలు కనిపిస్తాయో అప్పటి వరకు కూడా మనం ఇక నీళ్లు ఇవ్వాల్సిన అవసరం ఉండదు. ఎందుకంటే ఆల్రెడీ మనకు వాతావరణం చల్లగా ఉంటుంది కాబట్టి మళ్ళీ మొలకలు కనపడే వరకు కూడా మనము నీళ్లు ఇవ్వాల్సిన అవసరం ఉండదు. వారానికి ఒక్కసారి మళ్ళీ మీరు నీళ్లు స్ప్రే చేసిన ప్రతిసారి కూడా ఫంగిసైడ్ అనేది స్ప్రే చేస్తూ ఉండండి. ఇంతకుముందు నేను చెప్పాను కదా, సాఫ్ ఫంగిసైడ్ కానీ లేదా దాల్చిన చెక్క పొడి కానీ పసుపు కానీ ఏదైనా సరే మీకు ఏది అందుబాటులో ఉంటే దాన్ని ఖచ్చితంగా వారానికి ఒకసారి కొంచెము పెరిగే వరకు కూడా స్ప్రే చేస్తూ ఉండండి. ఇలా చేయడం వల్ల మీరు వేసిన ప్రతి విత్తనం కూడా మొలకెత్తుతుంది. చూసారు కదండి, ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే ప్రీవియస్ వీడియోస్ అన్ని కూడా ఒకసారి చూడండి. ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching అండి.